ఓకే.
అటుగా అటు అటు ఇది వచ్చేసి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి దీవెనకి ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ పార్సల్ వచ్చిందనమాట ఇంటికి. ఏంటా అని చూస్తే, సారీ, కొరియర్ వచ్చింది. Happy birthday Deevena.
Happy birthday Deevena. మా దీవెన బర్త్డేకి ఒక గిఫ్ట్ వచ్చింది. ఆ గిఫ్ట్ ఏందో ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. గిఫ్ట్ ఏంటంటే డ్రెస్ అనమాట. ఆ డ్రెస్ ఏం డ్రెస్ ఏంటని చెప్పి ఇప్పుడు ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఓకే.
మా వారు ఇప్పుడే లేచారు, అందుకే బొంగురు వస్తుంది వాయిస్. డ్రెస్ అయితే ఓపెన్ చేసి ఏ కలరు ఏంటి అనేది అయితే చూద్దాము. బర్త్డే కోసం తెప్పించాము, ఇంకా షాపింగ్ చేయలేదు
కానీ ఇది ఏంటంటే డిజైన్ అంటే
నాన్న అటు కాదు, అటు ఉంది.
లేదు మమ్మీ,
ఉంది ఇట్లా ఓపెన్ చేస్తే అటు మీకెళ్ళి మీరు కిందకు. ఎప్పుడు మీరు ఒకటి చూపించారు కదా ఆ పేపర్
అట్లా అట్లా ఏమి ఉండదు.
కింద.
లేదు మమ్మీ, అట్లా చేసినా మళ్ళీ కట్ చేయాల్సిందే.
అమ్మో, అట్లా.
ఎందుకు ఇది జస్ట్ అడ్రస్ పెట్టడానికి.
దానమాట. ఇంకా షాపింగ్ చేయలేదు, రేపు మార్నింగ్ వేసుకోవడానికి కూడా లేదు, ఈరోజు వెళ్ళాలి. ఇంకా దీవెన కొంచెం ఫీవర్ ఉంది,
అందుకే మాకు అటు ఇటు ఉందన్నమాట. అంటే ఓకేనా కాదా, యాక్టివ్గా ఉంటుందా ఉండదా అని డౌట్ డౌట్గా ఉంది.
మళ్ళీ ఇబ్బంది పడుతుంది, కేక్ అవి ఇవి పెడతారని మళ్ళీ ఎందుకు హెల్త్ ఖరాబ్ చేసుకోవడం అనేసి ఆలోచిస్తున్నాము.
కానీ బాగానే ఉంది. నైట్ నుంచి అయితే ఇంకా మంచిగానే ఉంది.
అంటే స్కూల్కి వెళ్ళకుండా ఒక టూ డేస్ రెస్ట్ తీసుకుంది కదా నిన్న, ఇవాళ కొంచెం సెట్ అయిందనమాట.
ఓకే ఓకే ఓపెన్ చేస్తున్నా ఓపెన్ చేస్తున్నా ఓపెన్ చేస్తున్నా ఓపెన్ చేస్తున్నా.
డ్రెస్ అయితే వచ్చేసింది. లైట్ కలర్స్ ఎప్పుడు వేసుకోలేదు దీవెన, అందులో బ్లూ కలర్ అస్సలు వేసుకోలేదు, డార్క్ బ్లూ వేసుకుంది. కానీ టూ డేస్ బ్యాక్ బతుకమ్మకి
ఇది బ్లూవా?
ఆహా, ఇటు మీరు ఇటు వెనక్కి తిప్పితే వచ్చింది.
ఇది
ఇక్కడ మీకు అది ఐడి కూడా ఏంటిది
ఇది అది కాదు.
ఇది
వెనక బ్యాక్ సైడ్
ఏంటిది ఇది? లంగా జాకెటా? లంగా ఓనియా?
లంగా ఓని
ఓనియా?
ఎస్. ఓకే.
అటుగా అటు అటు. ఇది వచ్చేసి బ్లౌజ్ హాఫ్ శారీ అని
అంటే ఆఫ్ బ్లౌజ్ ఒకటి.
వెనక థ్రెడ్స్ కూడా వచ్చాయి అడ్జస్ట్ చేసుకోవడానికి. మైక్స్ ఉన్నాయి కానీ మేము పెట్టుకోము అంతే, కొంటాం కానీ అక్కడ పెట్టేస్తాం, వాడం. బ్లౌజ్ బాగుంది. ఇక్కడ
కలర్ చాలా బాగుంది కదా.
ఏది నేను చూస్తా ఇవన్నీ స్మూత్గా ఉందో లేదా.
లోపల
చాలా స్మూత్గా ఉంటుంది. ఆల్రెడీ చెప్పేసిన వాళ్ళకి
డబల్ లైనింగ్ వేస్తా అన్నారు నీ గురించి తెలిసి.
ఓకే.
ఆల్రెడీ మనం వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి మీ గురించి తెలుసు.
ఇంకొకటి, ఎప్పుడు హాఫ్ సారీ వేసుకోం కాబట్టి బయటకు వెళ్ళినప్పుడు పూజలు, ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు ఫుల్ బ్లౌజ్ కూడా ఇచ్చారు. సేమ్ మెటీరియల్ తోటి ఫుల్ బ్లౌజ్ కూడా అంటే ఏం చేశారు,
ఇవి హ్యాండ్స్ ఏమో, ఈ హ్యాండ్స్ ఏమో ఇది
మనకి ఇది వచ్చింది ఓనీలో, అలాగే మనకి కింద లంగా ఉంది కదా, లెహెంగాలో వచ్చింది, దీనికి పెట్టేశారనమాట.
దుప్పటి.
చాలా బాగుంది, ఫుల్ బ్లౌజ్ సూపర్గా వచ్చింది, చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే. ఎప్పుడు హాఫ్ బ్లౌజ్ వేయాలంటే చిన్నపిల్లలు వేసుకోలేరు కాబట్టి అంత కంఫర్ట్గా ఫీల్ అవ్వరు, అందులో దీవెన కాబట్టి ఫుల్ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్.
ఎస్, లెహంగా.
పాప ఇది మాత్రం తన ఐడియానే, ఎప్పుడు వేసుకోదు కదా సార్ అంటే కొంచెం ఫుల్ బ్లౌజ్ కూడా ఉంటే అప్పుడప్పుడు లంగా జాకెట్ లాగా వేసుకుంటుంది కదా అనేసి చేశారు.
నాకు మెయిన్గా ఏంటంటే ఇది నచ్చింది, ఈ డిజైన్, ఈ ఇది నచ్చింది అనమాట నాకు.
స్టిచ్చింగ్
స్టిచ్చింగ్ చూసినప్పుడు
స్టిచ్చింగ్ బాగుంటుంది. మనం బయట స్టిచ్చింగ్ చేపిస్తే ఇలా ఇలా రాదు, అంత పర్ఫెక్ట్గా ఉండదు. డిజైనర్స్ దగ్గర మాత్రమే వస్తుంది అనమాట ఇలాగా.
ఇది వచ్చేసి మనకి లేబుల్ మ్యాక్ అనే ఇన్స్టా ఐడి ఉంటుంది, దాంట్లోంచి తీసుకున్నాము. మీరు చూడండి, దాంట్లో చాలా చాలా బాగున్నవి, మంచి మంచి డ్రెస్సెస్ ఉన్నవి, అన్ని అన్ని రకాల డ్రెస్సెస్ ఉన్నవి అనమాట.
ఫస్ట్ అయితే ఈ కలర్ పిక్స్ పంపించారు, ఇదే కావాలన్నాము. తర్వాత మళ్ళీ ఉంటుందో లేదో సార్ ట్రై చేస్తానన్నారు, చేశారంటే ఇబ్బంది పెట్టుకుని సరే మీకు ఏదైనా రెడ్ ఇంకేదైనా నచ్చితే చేయండి అన్నాను. కాకపోతే ఫస్ట్ ఇది నచ్చింది కదా ఎందుకు డిసప్పాయింట్ చేయడం అనేసి ఇదే తీసుకొచ్చి చేశారనమాట.
ఇది మేము డి సెలెక్ట్ చేసినప్పుడు యోధా ఉంది, యోధ కదా, యోధా చేసింది. యోధాను ఉమా వీళ్ళందరూ కలిసి చూసారనమాట.
ఏంటిదమ్మా అది?
ఇది టైట్ చేసుకోవడానికి
ఇదేమో మనం లోపల ఇక్కడ ఇలా ఇలా చేస్తే ఇలా వస్తుంది, టైట్ చేసుకోవచ్చు లోపలది. ఇలాగ
కట్టుకోవద్దా?
అవసరం లేదు.
లోపల ఫిట్టింగ్ కోసం ఇచ్చారు దాన్ని, ఇక్కడ ఉంటుంది
ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మనకి ఎక్స్ట్రా ఉన్నాయి, నీకు మంచి కరెక్ట్గా వస్తుంది మమ్మీ.
చూడండి ఎలా ఉందో,
ఒకసారి వేస్
చాలా చాలా బాగుంది.
ఇది ఎప్పుడు వేసుకోవాలి?
మెయిన్ సాఫ్ట్గా ఉంది. బర్త్డేకి నైట్ రేపు
ఈరోజు నైటా రేపు నైటా?
రేపు ఆగస్ట్ ఫస్ట్, రేపు ఈరోజు థర్టీ ఫస్ట్.
రేపు రేపు కదా బర్త్డే, ఈరోజు కాదు.
ఓకే, ఈ దుప్పట్టా కూడా చూపిస్తాను.
ఇదనమాట. ఈ ఫుల్ బ్లౌజ్ కూడా చాలా బాగా నచ్చింది నాకు.
అమ్మో, ఇది ఒకసారి ఓపెన్ చేయము,
ఇది తీసుకోండి, టూ ఇన్ వన్ అనమాట.
నేనేం వేసుకోవాలి? లంగా ఓనియాలి, లంగా జాకెటా?
నీ ఇష్టం.
దుప్పట్టా కూడా చాలా, దుప్పట్టా కాదు ఇది ఓని డ్రెస్ కాదు కదా. కొంచెం బ్యాక్ వెళ్ళి మమ్మీ.
అయితే నేను ఇది వేసుకుంటా లంగా ఓని.
మీరు ఖచ్చితంగా వాళ్ళ ఐడిని మాత్రం చూడండి. లేబుల్ మ్యాక్ కింద మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను ఇన్స్టా ఐడి.
చాలా పెద్దగా వచ్చింది ఓని
వాళ్ళ ఇన్స్టా ఐడిని ఫాలో అవ్వండి. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి మెటీరియల్ చాలా బాగున్నాయి, మోడల్స్ చాలా బాగున్నవి.
మోడల్స్.
వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు మనకి. ఖచ్చితంగా మన మెజర్మెంట్స్ ఇస్తే వాళ్ళు డిజైన్ చేసి ఇస్తారు. అందరికీ అందరికీ అన్ని రకాలుగా ఉన్నాయి. Thank you, thank you so much.
Thank you.
ఓకే అండి, దీవెన బర్త్డేకి అయితే తీసుకున్న డ్రెస్ అయితే ఇదనమాట. చాలా చాలా బాగుంది. దీంట్లో ఇది ఒక్క కలరే కాదు, చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది డిజైన్ చేయించుకోవచ్చు. మనకి ఏదైనా కొంచెం ఐడియా లేకపోయినా వాళ్ళు మాత్రం మంచి మంచి డిజైన్స్ అయితే చేసిస్తారనమాట. యాక్చువల్గా మాకు ఫుల్ బ్లౌజ్ ఐడియా లేదు, హాఫ్ శారీనే అడిగామన్నమాట మేము. తను మాత్రం ఎప్పుడు వేసుకోదు కదా, చిన్నపిల్ల కదా, ఫుల్ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేస్తాను సార్ అని చెప్పారనమాట. చాలా బాగా అనిపించింది. మెయిన్గా కంఫర్ట్గా ఉందన్నమాట. కొంతమంది పిల్లలు మనం ఎన్ని వేలు పెట్టి ఎంత పెట్టి తీసుకున్న డ్రెస్సెస్ అయితే అంత కంఫర్ట్గా వేసుకోరు అసలు. కొంతమంది వేసుకోరు, కొంతమంది వేసుకున్న వెంటనే ఇప్పేస్తూ ఉంటారు. అలా కాకుండా పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మెయిన్గా చాలా సాఫ్ట్గా క్లాత్ తీసుకొని డబల్ లైనింగ్ వేసి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నారు. అది బాగా నచ్చింది.
దీంట్లో కూడా
ఎందుకంటే చాలా డ్రెస్సెస్ తీసుకున్నాం కాబట్టి దీవెనకి అన్ని బీరువాలోనే అట్లాగే ఉండిపోయాయి గుచ్చుకునేవి. నవ్వుతుంది వెనక నుంచి.
ఇది కూడా చాలా స్మూత్గా ఉంది లోపల. మా దీవెనకి గుచ్చుకోవడానికి ఆస్కారమే లేదు, ఇంకా అనడానికి గుచ్చుకుంటుంది అది అనడానికి ఏం లేదు.
మొత్తం కాటన్ లైనింగ్ డబల్ లైనింగ్ వేశారు
ఇంకా నువ్వు చెప్తున్నా దీవెన స్మూత్గా ఉంది చాలా.
అదనమాట. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది వర్క్ కూడా. అక్కడక్కడ బుట్టీస్ వచ్చాయి. ఈ హ్యాండ్స్కి ఏమో ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ టైప్లో చిన్న చిన్న అక్కడక్కడ ఏమంటారు వాటిని,
ఏమొచ్చాయి?
ఈ లెహంగాకేమో బార్డర్ బాగుంది, కలరు
బుట్టీసే అంటారు. ఇది పైతాని
భలే ఉంది, చాలా బాగుంది ఈ కాంబినేషన్. ఇవేంది పెట్టలా
స్టిచ్చింగ్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంది అసలు. పైపింగ్ కానీ ఇది చూడండి ఎలా ఉందో, చాలా నీట్గా ఉంది. ఎక్కడ కూడా ఒక్కటి కూడా దారం పోగది లేకుండా ఉందన్నమాట. ఇక ఇక్కడ కట్ వర్క్ వచ్చింది హ్యాండ్స్ కూడా లాస్ట్కి. చాలా నీట్గా ఉంది ఫినిషింగ్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి ఎక్కడ కూడా అసలు మనకి
ఒక్క నిమిషం ఆపమా?
చూడండి దీవెన చూపిస్తుందంట మీకు. లాగకు దీవెన పెడతాను. అసలు ఎక్కడ కూడా అసలు మనకి కొంచెం ఒక దారం పోగు కూడా లో లేదనమాట. మనకి బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎక్కడ కుచ్చుకోవడానికే లేదు, మొత్తం జిగ్జాగ్ చేశారు. మనకి ఇంకా కొంచెం లావ్ అయినా సరే ఇప్పుకోవడానికి, బక్కగైనా లావ్ అయినా ఏదైనా చేసుకోవడానికి ఖర్చు ఎక్కువగా పెట్టారు ఎక్స్ట్రా. ఇంకా త్రీ మూడు కుట్లు వేసారనమాట దీనికి. మనం ఎక్స్ట్రా ఇప్పుకోవచ్చు. ఫుల్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. దీని హ్యాండ్స్ బాగా వచ్చాయి కదా. దీన్ని ఏమంటారు నాకు అంత ఐడియా.
అంటే నచ్చింది,
ఇక్కడ దాకా ఉంటే పఫ్ హ్యాండ్స్ అయితే ఓకే. ఫుల్ బ్లౌజ్ నచ్చింది కదా.
బుట్ట బుట్ట
దీనికి కూడా మంచిగా opposite contrasted red colour piping వేశారు, నీట్గా ఉంది. ఇటు సైడ్ కూడా మొత్తం అంత ఎక్కడ ఒక్క థ్రెడ్ కూడా లేకుండా స్టిచ్చింగ్ మాత్రం సూపర్గా వచ్చింది. మెయిన్ కంఫర్ట్గా ఉంది, ఫీల్ అవుతుంది ఇప్పుడు దీవెన చేతికి పెట్టుకొని. ఎలా ఉంది
బాగుంది.
అదనమాట. ఇంకేమైనా నచ్చిందంటే మనం తీసుకోవచ్చు. Thank you so much. మీకు కూడా కావాలి అని
ఒకసారి అది దాని పైన పెట్టు.
ఫుల్ బ్లౌజా?
మంచిగా.
పైకను
నవ్వండి. ఓకే,
ఫొటోస్ తీసావా? ఓకే, చెప్పండి మళ్ళీ ఒకసారి వాళ్ళ ఐడిని. అంటే దీవెన బర్త్డే రేపు కదా, ఈరోజు వచ్చింది. అసలు ఏమన్నా కొంచెం తేడా ఉంటుందేమో వేసుకొని చూసిన తర్వాత మనం చెప్దాం అనుకున్నాను. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఓపెన్ చేసి మీకు కూడా చూపిస్తున్నాం. మీకు కూడా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి. బర్త్డే రోజు నైట్ ఈవినింగ్ వేసుకుంటుంది అనమాట ఈ డ్రెస్సు. ఓకేనా? వేసుకున్న తర్వాత ఫొటోస్ వస్తాయి, వీడియోస్ వస్తాయి, రీల్స్ వస్తాయి, షార్ట్స్ వస్తాయి, ఫుల్ వీడియో వస్తుంది మనకి యూట్యూబ్ ఛానల్లో. తప్పకుండా మీరు అందరూ వాచ్ చేయాలి. దీవెనను ముందుగా బ్లెస్ చేయండి, అన్నిటికంటే ముందుగా బాగుండాలని.
ఇప్పుడు ఈ వీడియో కింద ఎవరైతే విష్ చేస్తారో అందరికీ చాలా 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 thanks అండి. అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే ఆల్రెడీ చెప్పే ఉంటాం దీంట్లో. అందరికీ చాలా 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 thanks. ఇప్పుడు కాదు, అది నేను ఎప్పటి నుంచో బాగా విష్ చేస్తున్నారు, బాగా దీవిస్తున్నారు, అందరూ చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు.
మీ ఆశీర్వాదం వల్లనే దీవెన ఇక్కడి వరకు వచ్చింది.
అవును,
మేమైనా దీవెన అయినా మన సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ దీవెన చిన్నప్పుడు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అప్పుడు వచ్చింది ఇండస్ట్రీకి.
ఎస్, జబర్దస్త్లో చేసినప్పటి నుంచి చాలా సపోర్ట్ చేశారు.
అప్పటి నుంచి కూడాను
చాలా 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 thanks.
చాలా thank you. ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను మీ అభిమానం మా పైన. Thank you, thank you so much. మీకు నచ్చిన ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. మా ఫ్యామిలీని ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడాను చాలా thank you. Thank you అనేది చాలా చిన్న పదం, కాకపోతే ఇంతకంటే ఏమీ చెయ్యలేము. Thank you అండి, thank you so much. మళ్ళీ ఒక వ్లాగ్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాము.
ఇప్పుడే నిద్రలేసినాను, అందుకే ఆలోచన వస్తున్నాయి.
మాటలు రావట్లేదు, మాటలు రావట్లేదు, ఆవలింపులు వస్తున్నాయి అనమాట. ఈ డ్రెస్ ఒకవేళ వీడియో దీవెన ఏదన్నా వేసుకుంటే ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు ఏం వేసుకోదంట, వెనక నుంచి సైగ చేస్తుంది. కొంచెం హెల్త్ బాగాలేదు, ఫీవర్ వచ్చింది కదా, సహకరించట్లేదు. మీరు ఒకవేళ వెళ్ళాలనుకుంటే చెక్ చేయండి,
ఇన్స్టా ఐడి ఇన్స్టా ఐడి వచ్చేసి లేబుల్ మ్యాక్. ఇన్స్టా ఐడి వచ్చేసి లేబుల్ మ్యాక్.
డిస్క్రిప్షన్లో ఇవ్వచ్చు కదా,
డిస్క్రిప్షన్ ఇస్తా, ఆల్రెడీ చెప్పేసి
వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడాను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తారు, చూడండి.
ఇన్స్టా ఐడి ఇస్తాను, ఓకేనా?
ఫోన్ నెంబర్ ఉన్న, వాట్సాప్ గ్రూప్ ఉన్న.
ఫోన్ నెంబర్ లేదు, ఫోన్ నెంబర్ లేదు కానీ ఇన్స్టా ఐడి ఉంటుంది. ఆ ఇన్స్టా ఐడిని మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Okay, thank you, thank you so much, bye.
Thank you so much, bye.
thank you, bye bye.